Hi friends, once again very very good morning. మరి ఇంకొక సోప్ కోసం తెలుసుకుందామండి, Assure creamy bar. My dear friends, మరి ఇది కూడా గ్రేడ్ నెంబర్ 1 అండి, 76% TFM. మరి సోప్ బ్యాక్ సైడ్ మీకు మెన్షన్ చేసి ఉంటుంది. మరి ఇందులో ఉన్న ingredients shea butter, aloe vera, cow ghee కలయికతో తయారైనదండి. స్కిన్ అద్భుతంగా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. గాయాలకి సంబంధించి మచ్చలను క్లియర్ చేస్తుంది. స్కిన్ కి మాయిశ్చరైజింగ్ లెవెల్ అనేది ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. స్కిన్ కి తేమను అందిస్తుంది. అలోవెరా అనేది స్కిన్ కి గ్లో అండ్ షైనింగ్ ఇస్తుంది. My dear friends, Assure creamy bar soap అనేది grade number 1 soap. TFM 76% కంటే సబ్బు యొక్క క్వాలిటీ అండ్ నాణ్యతని నిర్ణయిస్తుంది అని చెప్తున్నారండి. My dear friends, చిన్న పిల్లలు, పుట్టిన బేబీస్కి ఎవరికైనా సరే అద్భుతమైన సోప్ కావాలి అంటే క్రీమీ బార్ సజెస్ట్ చేయండి. మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఎటువంటి కెమికల్ లేదు. ఎలాంటి వయసు ఉన్న వాళ్ళు నెలల పిల్లల నుంచి డేస్ పిల్లల నుంచి కూడా యూజ్ చేయొచ్చు. గ్రేడ్ నెంబర్ 1 అండి, హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు యూజ్ చేయండి, అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. Okay, thank you friends, thank you very much.